Hi friends, welcome back to my channel Teju house maker. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ ఇదైతే అప్పుడప్పుడు తీసిన వ్లాగ్ అండి. అసలు అంటే కొంచెం హెల్త్ వల్ల సరిగ్గా వ్లాగ్స్ అనేది కంటిన్యూ చేయలేకపోతున్నా. ఇంక ఇక్కడైతే మా ఆయన హాసిని ఆడుకుంటూ ఉన్నారు, చూస్తున్నారు కదా ఎంత క్యూట్గా ఆడుకుంటూ ఉన్నారు. ఏంటో అది ముక్కు కోసి పక్కకు పారేస్తే దాన్ని మళ్ళీ తీసి పెట్టుకుంటున్నట్టు. ఇంకా పిల్లలతో ఆడుకున్నప్పుడు పిల్లలకు తగ్గట్టుగానే ఉండాలి కదా. సో ఇంక ఇక్కడ పిల్లి చూస్తున్నారు, ఎంత బాగా కాళ్ళు రెండు చాచుకొని పడుకుంది. అండ్ ఇది ఇంకొక పిల్లి సేమ్ అలాంటిదే బయట నడుపుతుంది అనమాట. చాలా క్యూట్ క్యూట్ పనులు చేస్తున్నాయి ఇవైతే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం హాసినినే నూకేసింది అనమాట, అదే చెత్త అంతా చిమ్మేసింది అనమాట.
ఇదంతా నువ్వే నూకుతావా?
అయితే అట్లా చిమ్ముతూ నన్ను పిలుస్తుంది, అమ్మ చూడు నేను చేసేసాను అని చెప్పైతే.
అరే సరే చేసి
అండ్ సో వ్లాగ్స్ అయితే కంటిన్యూ చేయడానికి ట్రై చేశాను. ఈవెన్ నా వాయిస్లో కూడా మీకు తెలిసిపోవచ్చు, కొంచెం అసలు ఏం బాగాలేదనమాట. ఇంకా చాలా రోజులు అయిపోయింది కదా అనేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కిషన్ అయితే స్కూల్ నుంచి వచ్చేస్తున్నాడు. హాసినికి బైక్ భయం అనమాట. బైక్ అంటేనే అక్కడ ఎవరు అనేది చూడదు కానీ భయపడిపోతుంది. బైక్ వచ్చిందంటే చాలు చాలా భయపడిపోతుంది. ఈ మధ్య హాసిని అయితే కొంచెం కొంచెం అన్నీ తెలుసుకోవడం స్టార్ట్ చేస్తుంది అనమాట.
ఏందది?
అంటే ప్రతి ఒక్క వర్డ్ గుర్తుపెట్టుకోవడం, అంటే లైక్ ఇప్పుడు చూడండి అక్కడ ఏదో చిన్నగా ఇట్లా ఆరో మార్క్ వేసి ఇది రెయిన్బో అనడం కానీ, సో అలాంటివి ఫస్ట్ దానికి పలికేది రాదనమాట.
రైన్బో.
కానీ ఇప్పుడు పలకడానికి ట్రై చేస్తుంది. సో కొన్ని కొన్ని నేర్పించడం కూడా స్టార్ట్ చేశాను అనమాట హాసినికి అయితే. ఇక్కడైతే మూన్ చూస్తున్నారు కదా, అది క్లియర్గా కనపడలేదు కానీ చాలా బాగుండింది. ఫుల్ మూన్ డైరెక్ట్గా చూస్తేనే చాలా బాగా కనిపించేదేమో. అండ్ ఇక్కడైతే ఇల్లంతా క్లీన్ చేసేస్తున్నాను. నాకు అసలు మాట్లాడే ఓపిక కూడా లేకుండా పోతుంది. సో ఇంటి ముందు నేను ఎప్పుడైనా కానీ ఇంటి ముందు క్లీన్ చేయాలి అంటే నాకు ఇదే పని అండి. ఎందుకంటే ఇటువైపు కొంచెం మట్టి ఉంటుంది కదా మా ఇంటి ముందర, అంటే కల్లాపేసి చలేలాగా ఆవు పేడ వేసి అదే అలికేలాగా ఉంటుంది కదా. సో అక్కడ నుంచి వర్షం వచ్చిందంటే అక్కడ నుంచి మొత్తం అంతా మన్నంతా ఇంటి ముందరకు వచ్చేస్తుంది అనమాట. సో నేను చాలా రోజులు అయిపోయింది అలా క్లీన్ చేసి, ఇంకా క్లీన్ చేయాలి చాలా రోజులు అయిపోయింది అని అయితే ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. బట్ చాలా మన్ను అలా అంతా కూర్చునేసి, అంటే వర్షం వచ్చిందంటే ఇబ్బంది అనమాట, లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది. అక్కడ నుంచే మొత్తం తడి తడిగా ఉంటుంది కదా, మొత్తం అలా తొక్కుకుంటూ వెళ్ళాలంటే చాలా ఇబ్బంది, ఇన్ఫెక్షన్ కూడా అయిపోతుందని కొంచెం భయం అనమాట. సో చాలా రోజులు అయిపోయింది అప్పటికే నేను అదంతా క్లీన్ చేసి. సో అందుకని చెప్పి ఇంక ఈరోజు క్లీన్ చేయాల్సిందే అనేసి ఇంకా మా ఆయన ఏదో పని మీద వెళ్ళారు, కానీ నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. ఇలానే ఉంటుంది. క్లాత్స్ అయితే ఇది రబ్ చేస్తారు కదా, బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తీసుకొని అయితే క్లీన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మట్టి అక్కడ అంతా కూర్చునేసి ఉంటుంది కదా, మొత్తం అదంతా క్లీన్ అవ్వాలంటే చీపురుతో అయితే అస్సలు రాదు, అసలు క్లీన్ కూడా అవ్వదు అనమాట చీపురుతో అయితే. అందుకని అలా చేత్తో బ్రష్ తీసుకొని బ్రష్తో అయితే కొంచెం మొత్తం అంతా ఇట్లా రబ్ చేసి రబ్ చేసి క్లీన్ చేయాలన్నమాట. ఇక్కడ క్లీన్ చేశాక విపరీతమైన బాడీ పెయిన్స్ అండి, మొత్తం నరాలన్నీ అలానే పట్టుకుపోయి అన్నట్టు అయిపోయింది నాకు. మెడ దగ్గర నుంచి అలా వంగి వంగి ఇట్లా వంగే ఉండి ఆ మెడ దగ్గర మొత్తం పట్టేసినాయి నరాలు, చేతులు కాళ్ళు మొత్తం అట్లే అయిపోయినాయి అన్నమాట. చాలా బాధపడ్డాను నేనైతే ఆ పెయిన్స్కి. కానీ తప్పేది కాదు కదా, నేను ఒక్కతే చేసుకోవాలి, హెల్ప్ చేయడానికి ఉన్నా కూడా చేయరనమాట మా ఇంట్లో. అట్లా ఉంటుంది నాకైతే. అంటే నాకు ఇట్లా కొంచెం పెద్ద పనులకైతే ఏదో ఒకరు హెల్ప్ ఉంటే సరిపోద్ది. ఇంకా మా ఆయన అంటారా, పాపం మా ఆయనకు చాలా పని, ఈ మధ్య అయితే చాలా బిజీ అయిపోతున్నారు కూడా. ఇంకా ఆయన నేను ఏం అడగలేను, తనకే బోల్డంత పని ఉంటుంది, ఇంకా నేనేం అడుగుతా. సో నాకు మాత్రం చాలా హెల్త్ ప్రాబ్లం అయితే చాలా అవుతుంది. అదే ఇట్లా ఏవైనా ఎక్కువ పనులు చేసినప్పుడు అయితే అట్లా అయిపోతుంది అనమాట, కొంచెం వీక్నెస్ అనమాట. సో నేనైతే స్టార్ట్ చేశాను డైట్, మంచి ఫుడ్, సో ఇలాంటివి స్టార్ట్ చేశాను అనమాట. తీసుకోవడం స్టార్ట్ చేశాను, అప్పుడే తీసుకుంటున్నా. ఇంక ఇక్కడైతే నాకు కొంచెం హ్యాపీ అనిపించింది ఏంటంటే పని తొందరగా అయిపోతుందని. వాటర్ పవర్ అప్పుడే వచ్చింది, వాటర్ కూడా వస్తున్నాయి. వాటర్ అయితే అట్లా పట్టుకుని కడిగేస్తూ ఉంటే తొందరగా క్లీన్ అయిపోతుంది కదా. ఇంకా బకెట్స్తో తీసుకొచ్చి వేయాలంటే చాలా కష్టం, అంటే బకెట్ మాటి మాటికి వెళ్ళాలి, ముంచుకొని వేయడం కానీ కడగడం ఇవంతా అయితే చాలా కష్టం అనమాట. అందుకని ఇంకా పైప్ వచ్చేసరికి పైప్లో నీళ్ళు పెట్టేసి అట్లా అట్లా క్లీన్ చేసేసాను అనమాట. అంటే ఇది మొత్తం బ్రష్ చేశాను, అదంతా వీడియో అయితే నేను తీయలేకపోయాను. బట్ మొత్తం క్లీన్ అయిపోయాక చూస్తున్నారు కదా, నేను వాష్ చేసిన చోట మన్ను ఎలా ఉంది చూడండి, రెడ్ కలరు. ఇంక ఇటు సైడ్ కడిగేసిన చోట మొత్తం క్లీన్గా అయిపోయిందనమాట. సో ఇట్లా ఉంటుంది నాకు. ఇవైతే ఫస్ట్లో అయితే వీక్లీ వన్స్ చేసేదాన్ని. ఈ మధ్య వర్షాలు రావడంతో కొంచెం అలా పోస్ట్పోన్ చేసి కొంచెం లేట్ లేట్గా చేసుకుంటున్నాను అనమాట. ఎవరైనా కొంచెం హెల్ప్ ఉంటే, అంటే వాటర్ పోయడం కానీ, లేదా నేను బ్రష్ చేస్తుంటే వెనకాల చీపురుతో కడుగుతూ రావడం కానీ ఇట్లా ఉంటే నాకు కొంచెం తొందరగా పని అయిపోతుంది. ఒక్కదాన్నే అన్నీ చేసుకోవాలంటే కుదరదు కదా. సో అందుకని కొంచెం లేట్గానే అయ్యిందనమాట.
ఇంకా నేనైతే సాటర్డే ఊరికి వెళ్తున్నా. అగైన్ మళ్ళీ ఇంకోసారి థైరాయిడ్ చెకప్కి రమ్మన్నారు కదా, డోసెస్ కొంచెం చేంజ్ చేయాలని, సో అందుకని వెళ్తున్నా అనమాట. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పిల్లి లోపల పోయి దాక్కునేసింది. అది నడుస్తూ అటు ఇటు కదులుతూ వస్తుంది చూడండి. కావాలంటే మళ్ళీ అట్లే వేసేస్తే అది ఆడుకుంటుంది. భయంతో ఉన్నదైతే డెఫినెట్గా అది నేను అలా ఓపెన్ చేయగానే బయటకు వచ్చేసేది. ఇక్కడ చూడండి కావాలంటే ఆడుకుంటుంది, ఎంత బాగా ఆడుకుంటుందో. ఆ పిల్లుల్ని అంటే చిన్న పిల్లల్ని కానీ, ఇలా పిల్లి పిల్లల్ని, కుక్క పిల్లల్ని, ఇలా వాళ్ళు ఆడే ఆటలు చూస్తుంటే నిజంగా మైండ్ ఎంత రిలాక్స్ అవుతుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే మొత్తం అంతా కూల్గా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. అందుకే హాసినితో కొంచెం ఎక్కువగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. కొంచెం తొందరగా మైండ్ రిలాక్స్ అయిపోద్ది అని చెప్పి. ఇంకా మా ఇంట్లో అయితే ఈ పిల్లులు కూడా ఉన్నాయి కదా, ఇంకా అవైతే మా ఆయన పాలు పిండడం స్టార్ట్ చేసేపటికే వచ్చేస్తాయి అనమాట. ఇటు చూడండి, నెక్స్ట్ డే కూడా నేను తర్వాత తీసాను. మూన్ అయితే ఎంత బాగుందో అసలు, అదేంటో ఒక లైట్ని అక్కడ పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. గుత్తొంకాయ కూర అయితే చేస్తున్నా. అంటే మా సైడ్ మేము ఇట్లనే చేస్తాము, ఇంకా వేరేది మాకు తెలీదు. బట్ ఇక్కడ వంకాయలు స్టార్ట్ అయ్యాయి అన్నమాట కాయడం. సో అందుకని ఎక్కువగా ఇవే చేసుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. నాకు నిజంగా మాట్లాడడానికి ఓపిక అయితే లేదు బా, కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటిదాకా నా ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thanks for supporting. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా బాయ్, టేక్ కేర్.